ఈ నెల ఇరవై ఐదున వాల్మీకి ఆవాస నూతన భవన ప్రారంభోత్సవ ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ రాక భారతి ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణంలోని గీతా విద్యాల గ్రౌండ్ లో నిర్వహిస్తున్న వాల్మీకి ఆవాస నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమం నెల ఇరవై ఐదున నిర్వహించనున్నట్టు ఆర్ఎస్ఎస్ విభాగ్ సంఘ చాలక్ ఆవాస భవన నిర్మాణ కమిటీ అధ్యక్షుడు డాక్టర్ భీమనాథ్ శంకర్ అన్నారు నూతన భవన ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికను వాల్మీకి ఆవాస ప్రాంగణంలో ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో ఆవాస అధ్యక్ష కార్యాలయ జరిగే పురుషోత్తం రావు కమిటీ సభ్యులు అశోక్ రావు సంపూర్ణాచారి టీవీ సూర్యం శ్రీనివాస్ వెంకటేశ్వరరావు హరీష్ నరసింహరావు కైలాసం గుండ సురేష్ ఆవాస ప్రముఖ్ మల్లేశం తదితరులు పాల్గొన్నారు ఆత్మేయ ఆవాస బంధువులందరికీ నమస్కారాలు మనము ఎంతగా ప్రేమతో నిర్మించుకున్న ఆవాస భవన నిర్మాణము దాదాపుగా పూర్తిగా మించి సందర్భంలో దాని ప్రారంభోత్సవం చేసుకోవాలని నిర్ణయం చేసుకొని ఈ వచ్చే ఆదివారం అనగా తేదీ ఇరవై ఐదు ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉదయం పది గంటలకు ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది దాని గురించి ఇంకా వివరణగా మన డాక్టర్ గారు మిత్రులందరికీ నమస్కంజలు గత ముప్పై రెండు సంవత్సరాల నుండి నిరుపేద నిరక్షరాస్య దళిత బలహీన వర్గాలు బాలురకి మనము ముఖ్యంగా తల్లిదండ్రులు లేని పిల్లలు తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరు కూడా లేనిటువంటి అనేక మంది బాలు విద్యార్థులకు మనము ఆ వసతి ఏర్పరచాలని చెప్పి వాళ్లకు విద్య వైద్యము భోజనం వసతి ఇవన్నీ కల్పించాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో భారతి తరఫున శ్రీ వాల్మీకి ఆవాసము గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ధరూర్ క్యాంపు లోపల గీతా విద్యాలయం అనుబంధంగా నడపబడుతున్నది అది అందరికీ తెలిసిన విషయం అయితే ఒక చక్కటి ప్రసతి ఏర్పరచాలనేటువంటి ఒక ఆకాంక్షతో మనము చాలా పెద్ద ఎత్తున దాతల నుండి మరి విరాళాలు సేకరించి భారతి ద్వారా కూడా మనకు కొంత రావడం జరిగింది కాబట్టి ఈ సమాజం లోపల ఉన్నటువంటి అనేక మంది మరి శిరవి హితైషులు దాతలు అందరూ కూడా ముందుకొచ్చి ఈ చక్కటి భవనాన్ని నూతన భవనాన్ని మనకు నిర్మించి ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ భవనం యొక్క అంత క్రితము శ్రీ దుడివ పురుషోత్తం గారు చెప్పినట్టుగా ఆ భవనం యొక్క ప్రారంభోత్సవం రేపటి ఆదివారం ఇరవై ఐదవ తేదీ ఉదయం పద పది గంటలకి కేంద్ర మంత్రి కేంద్ర హోమ్స్ శాఖ సహాయ మంత్రి అయినటువంటి శ్రీ బండి సంజయ్ గారి చేతుల మీదుగా దీని యొక్క ప్రారంభోత్సవం జరగనున్నది దీనికి మరి మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులు డాక్టర్ సంజయ్ గారు శ్రీ జీవన్ రెడ్డి గారు ఎల్ రమణ గారు తర్వాత ధర్మపురి అరవింద్ మన పార్లమెంట్ సభ్యులు వీళ్ళందరూ కూడా మరియు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటువంటి ఆలోచనలు ఉన్నారు కాబట్టి ప్రభుత్వ విప్పైనటువంటి శ్రీ అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారు అందరూ కూడా వీళ్ళు పాల్గొని ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాము కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఆ రోజు వీలు చేసుకొని తప్పకుండా ఈ కార్యక్రమం యొక్క ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసి మా మమ్మల్ని ఆనందింపజేయడమే కాకుండా తర్వాత మేము అందించేటువంటి అంది భోజనం కూడా స్వీకరించాలని చెప్పి మరొకసారి ప్రార్థిస్తూ తప్పకుండా ఈ కార్యక్రమం లోపల పాల్గొంటూ విద్యార్థుల్ని కూడా ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము తప్పకుండా ఆదివారం రోజు వీలు చేసుకొని ఉదయం పది గంటలకు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని తప్పకుండా హాజరై అందరినీ కొందరిని ఆనందింపజ